రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు నిషీదారాజు సారథ్యంలో తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షురాలు పాలడుగుల శ్రీవిద్య ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా స్థానిక క్వారీ జంక్షన్ వద్ద ఉన్న బీజేపీ జిల్లా కార్యాలయం వద్ద భారీ ఎత్తున ముగ్గుల పోటీలు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు, రాష్ట్ర అధికార ప్రతినిధి ముల్లపూడి రేణుక, వనవాసి పద్మావతి, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర పాల్గొన్నారు. ముగ్గుల పోటీల్లో విజేతలుగా నిలిచిన మొదటి, ద్వితీయ, తృతీయ విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. వారు మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా మహిళల్లో ఉత్సాహం నింపేందుకు ఇటువంటి పోటీలు నిర్వహించామని తెలిపారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మల దత్తు, రేలంగి శ్రీదేవి, పద్మ, కాలేపు సత్యసాయిరాం, వీర వీరాంజనేయులు, మద్దిపాటి రజని, సూర్య కిరణ్, మీనాక్షి, ఎర్రా నాగదేవి, మాధవి, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పక్కన, ఎందుకంటే అందరూ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు మనం గెలవటమే. ఏదైనా పోటీ అంటే ముందుకొచ్చి ఆ పోటీలో పాల్గొనాలి అనేటువంటి ఆ యొక్క తత్వమే మనల్ని జీవితంలో ముందుకు తీసుకెళ్తుంది. ఆ పోటీతత్వం ఉండాలి. ఆహ్లాదకరమైన ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి పోటీతత్వం జీవితంలో ఎప్పుడూ కూడా మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆ విధంగా ఇక్కడ చూస్తే చిన్న పిల్లలు వాళ్ళు ఎంత కమిట్మెంట్ అంటే వాళ్ళకి ఇంకా పక్కనే ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతున్నారు, ఏమీ తెలియకుండా అంత చక్కగా వేశారు.
ఈవేళ మీరు పెట్టిన ముగ్గుల్లో మన సంక్రాంతిని ప్రస్ఫుటంగా ప్రతిబింబించారు. చిరుధాన్యాలు పండించారు. వ్యవసాయదారుడు బండి మీద ధాన్యాన్ని పెట్టారు, నారుమడి పెట్టారు, పిండి వంటలు పెట్టారు. మీరు పెట్టంది ఏమీ లేదు, పండగ అన్నీ పెట్టారు మీరు ముగ్గుల్లో. ఈ ప్రైజ్ ఎవరికి ఇవ్వాలనేది జడ్జిల మీద ద్వేషం మనకి. ఏ ముగ్గునిచ్చినా నాకు ఇంకో ముగ్గుకి ఎందుకు ఇవ్వలేదని వారు బుర్రకి పదునెక్కే విధంగా మీరు ముగ్గులు పెట్టారు. చిన్నపిల్లలు పెట్టారు, పెద్దవారు పెట్టారు. ముగ్గులకి చిన్న పెద్ద లేదు, చిన్నప్పటి నుంచి పెట్టిస్తూనే ఉంటారు ముగ్గులు.
ఈ ఏడాది మొత్తం మీదుగా కార్యక్రమాలు చాలా ఎక్కువ చేయడం, ప్రజాక్షేత్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిరంతరం కూడా ప్రజాసేవలో ఉండి ప్రజాసేవలో కొంచెం అలసత్వం వచ్చింది ఒక ఏడాది కార్యక్రమాలన్నీ పాల్గొనేటప్పటికీ. అయితే మరొక్కసారి వారిని ఉత్తేజపరచాలి, ఉల్లాసపరచాలి పార్టీ కార్యకర్తలతో పాటు.
ప్రధానంగా పాల్గొన్న అందరిలో మొదటి స్థానం, రెండో స్థానం, మూడో స్థానం ఇవ్వడం అనేది సాంప్రదాయం జరిగే కార్యక్రమే. కానీ పాల్గొన్న వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ముగ్గులేశారు. నేను గత రెండు గంటల నుంచి కూడా రెండు మూడు రౌండ్లు అంతా కూడా పరిశీలిస్తున్నాను. అందులో చిన్నపిల్లలు కూడా వచ్చి వేశారు. వాళ్ళు కూడా ఇద్దరు రెండు టీమ్స్ వచ్చి చేశారు. అందరూ కూడా చాలా ఉత్సాహంగా వేశారు. ముగ్గులు కూడా చాలా బాగా వేశారు. అయితే మన పార్టీ నుంచి ఒక కాన్సెప్ట్ ఇచ్చారు, వికసిత భారత్.
స్థాయికి కింద స్థాయికి ఏ విధంగా ఆయన అభివృద్ధి, ఈ దేశం కోసం చేస్తున్న పనులు ఏ విధంగా వెళ్ళినాయో గమనిస్తే ఈ ముగ్గుల్లో మనకు అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి ఏమర్థమైందో తెలియదు. నేను వెళ్తూ చూస్తుంటే వాళ్ళు పెడుతున్నారు సుకన్య, అలాగే ఉజ్వల గ్యాసు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఇలాంటి సంక్షేమ పథకాలన్నీ వాటిని రాస్తూ వాళ్ళు చెప్తున్నారు. మేము ఏదో ఇప్పుడు భారత ఒక రా రాజకీయ పార్టీ నాయకులు ఆ విషయాన్ని వివరిస్తే ఒక రకంగా, కానీ వాళ్ళు మేము ప్రతి ముగ్గు దగ్గరికి వెళ్ళి అసలు ఏంటమ్మా.